Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. బడ్జెట్ ప్రయోజనాలు, ఉదయగిరి అభివృద్ధి అంశాలపై బీజేపీ నేతల హర్షం. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పెక్కు ప్రయోజనాలు సమకూర్చిందని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, వింజమూరి మాజీ జెడ్పీటీసీ సభ్యులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. నడిమూరులోని పులిచెర్ల నారాయణరెడ్డి నివాసంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షుడు డేగా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశమును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ బడ్జెట్ నందు రాష్ట్రానికి కేటాయించిన భారీ నిధులు వెనుకబడి ఉన్న ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల అభివృద్ధికి ఎంతగానో తోడ్పాటును అందిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే మెట్ట ప్రాంతమైన ఉదయగిరికి డయాలసిస్ కేంద్రాలు, సాగు తాగునీటి వనరుల కోసం అసెంబ్లీ వేదికగా ప్రస్తావించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ బాణి అద్భుతమని కొనియాడారు. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి మెంటా రమేష్, బీజేవైఎం మండల శాఖ అధ్యక్షులు లింగాలదిన్నె దినేష్ రెడ్డి, నేతలు సేగు శ్రీనివాసులు, కాజా మెహబూబ్, పొడమేకల వెంకటపతి, జిల్లెల శ్రీనివాసులు, గుండెమడ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పోల్చుకుంటే ఈ రాష్ట్రంలోనే అన్ని నియోజకవర్గాల కల్లా అత్యంత వెనుకబడినటువంటి నియోజకవర్గం ఉదయగిరి ప్రాంతం కాబట్టి మేము దయచేసి ప్రకాశం జిల్లాతో పాటు మా నియోజకవర్గ ఉదయగిరి నియోజకవర్గాన్ని కూడా ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి ఆదుకోమని అభివృద్ధిలో కోరుతా ఉన్నాం. ఇందుకు గాను ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏకమై పోరాడాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే, పోయిన ప్రభుత్వంలో డయాలసిస్ యూనిట్ రాహి అనే సంస్థ ద్వారా మన రాష్ట్రంలో 15 యూనిట్లు డయాలసిస్ యూనిట్లు శాంక్షన్ కాగా, అందులో మన వింజమూరికి ఒక యూనిట్ శాంక్షన్ అయింది. అయితే ఈ డయాలసిస్ యూనిట్ ఏర్పాటు చేసుకునే క్రమంలో దానికి సంబంధించిన ఖర్చు తాలూకా 40 లక్షల రూపాయలు ఏపీఎస్ఎంఎస్ఐడిసి వాళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ విషయం మీద మేము మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కాకర్ల సురేష్ గారిని కలిసి వివరాలను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 25 జూలై నాడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని కూడా మేము సెక్రటేరియట్లో కలిసి దీని మీద ఉన్నటువంటి ఆవశ్యకతను ఆయనకి వివరించడం జరిగింది, తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత 26 నాడు జూలైన జరిగిన అసెంబ్లీ సమావేశాలలో మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధిని కోసంగా అనేక విషయాలు చెప్తూ, ముఖ్యంగా డయాలసిస్ యూనిట్ శాంక్షన్ అయి ఉంది. దీనికి సంబంధించినటువంటి మిగతా ఏర్పాట్లు కోసంగా ఆరోగ్య శాఖ మినిస్టర్ గారిని అడగటం, ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ప్రయత్నం చేసిన ఎమ్మెల్యే గారికి, తర్వాత సానుకూలంగా స్పందించినటువంటి సత్యకుమార్ గారికి ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. ఈ ప్రయత్నం చేయడంలో భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గం సఫలీకృతమైందని చెప్పని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే డయాలసిస్ యూనిట్ ఈరోజు వింజమూరులో ఏర్పాటు చేస్తున్నారో, దీనికి సంబంధించి కిడ్నీ బాధితులు ఎక్కువగా ఉన్నటువంటి మన ప్రాంతంలో మేము నెఫ్రాలజీ డాక్టర్ని, ఒక కార్డియాలజీ స్పెషలైజేషన్ డాక్టర్ని, నేను ఫిజిషియన్ డాక్టర్ని కూడా సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి తెలియజేయటం, దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా ఆయన స్పందించారు. రాష్ట్రంలో డాక్టర్ల కొరత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని నేను ప్రాధాన్యత క్రమంలో చేసుకుంటూ వస్తాను ఆ స్పెషలైజేషన్ విషయంలో అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదైతే డయాలసిస్ యూనిట్కి సంబంధించినటువంటి కార్యక్రమం ఏమంటే చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది ఈనాటి పత్రికా ప్రకటనలో మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నామని చెప్పని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ప్రతినిధులతో సమావేశం మన జిల్లా ఉపాధ్యక్షులు పులిచెర్ల నారాయణ రెడ్డి గారు చాలా చక్కగా మేము ఏదైతే చెప్పాలనుకున్న విషయాలన్నీ వివరంగా చెప్పారు. ముఖ్యంగా మన వెనకబడిన ప్రాంతానికి డయాలసిస్ యూనిట్ గురించి అసెంబ్లీలో మాట్లాడిన మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారికి, దానికి వెంటనే సానుకూలంగా స్పందించిన సత్యకుమార్ యాదవ్ గారికి, మంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం ఇది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి హైదరాబాద్లో కేజీఎఫ్ సమావేశం, దాంట్లో కాకర్ల సురేష్ గారు మాట్లాడిన మాటలు ఇక్కడుండే యువత రుణపడి ఉంటారు. ఎందుకంటే మాది చాలా వెనకబడిన ప్రాంతం. ఇక్కడ మీరందరూ వచ్చి ఇక్కడ మేము గవర్నమెంట్ తరఫున మీకు సహాయ సహకారాలు అందిస్తాము. మా యువత చాలా వెనకబడి ఉన్న ప్రాంతం, యువతకి ఏదైనా మేలు చేసే కార్యక్రమం మీరు చేయాలి, ఇక్కడ పరిశ్రమలు స్థాపించాలని ఆయన కోరిన విధానం మాకెంతో ఇక్కడ ఉండే యువతకి చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే ఈ డయాలసిస్ యూనిట్ గురించి ముఖ్యంగా ఆయన అసెంబ్లీలో సమావేశంలో మాట్లాడిన విధానం మాకు ఎంతో బాగా నచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి ఈ కార్యక్రమానికి మనకి ఎప్పుడూ లేనటువంటి నిధులు 15,000 కోట్లకు పైగా డబ్బులు ఇస్తూ, అలాగే పోలవరం పూర్తి చేసే బాధ్యత పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటానని హామీ ఇవ్వడం ఎంతో శుభపరిణామం. 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కేంద్ర సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తారు. ఇక్కడుండే యువతకు కూడా చాలా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. అందువల్ల దయచేసి ఇక్కడుండే ఈ ప్రాంత అభివృద్ధి గురించి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల కలిసి పోరాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.